ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఏపీలోని ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని బస్సు, ఆర్టీసీ బస్సు అయితే లోయలోంచి పడిపోవడం అయితే జరిగిందనమాట. మనం వివరాలు చూసినట్లయితే నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా కొలిమిగుంట్ల మండలం కలవ కలవటాల కలవటాల సమీపంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడిందనమాట. బస్సు జమ్మలమడుగు నుంచి తాడిపత్రికి అయితే వెళుతూ ఉండగా జమ్మలమడుగు నుంచి తాడిపత్రికి వెళుతూ ఉండగా ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. డ్రైవరు, కండక్టర్ సహా ఇరవై మందికి గాయాలు కూడా అయినాయి అన్నమాట. వీరిని బనగానపల్లి, ఆవకు, కొలిమికుంట్ల ఆసుపత్రులకు అయితే తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రాణాపాయం తప్పినట్లుగా వైద్యులు అయితే తెలిపారనమాట. ప్రమాద సమయంలో డ్రైవర్ ఫోన్లో మాట్లాడుతున్నారని చెప్పేసి తాము వద్దని వారించినా కూడా వెళ్ళలేదని చెప్పేసి ప్రయాణికులు అయితే చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఈ విధంగా మనకి ఇప్పుడు ఏపీలోని నంద్యాల జిల్లాలో ఇలా ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం అయితే జరిగింది. అదృష్టవశాత్తు ఎవరూ చనిపోలేదు, కానీ ఇరవై మందికి అయితే తీవ్ర గాయాలు అవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.